Good morning అండి. నేను డాక్టర్ రవి సుమన్ రెడ్డి, సోమాజిగూడ యశోదాలో consultant neuro and spine surgeon. ఇప్పుడు ఈ వెన్నుపూస సమస్యలు అనేది చాలా కామన్ అయిపోయాయండి నార్మల్ పబ్లిక్లో. బేసికల్గా ఇప్పుడు మన హ్యూమన్ ఎవల్యూషన్ చూసామనుకోండి, టు స్టార్ట్ విత్ హోమోసేపియన్స్ అంటే మన ఏన్సిస్టర్స్ 4 లిమ్స్ మీద నడిచేవాళ్ళు, అంటే కాళ్ళు చేతులు రెండిటి వాడి నడిచేవాళ్ళు అనమాట. తర్వాత ఎవల్యూషన్లో ఏమైంది, హ్యూమన్స్ ఎరెక్ట్ పాస్చర్ తీసుకున్నారు. దాంతో కాళ్ళ మీద నడవడము, ఈ చేతులని వేరే టాస్క్ చేయడానికి యూజ్ చేయడం మొదలుపెట్టి చాలా డ్రమాటిక్ ఎవల్యూషన్ అయింది. కానీ ఇదే మన బ్యాక్ పెయిన్కి కారణం కూడా అయింది. ఎందుకంటే మీరు అనిమల్స్ కింగ్డమ్లో చూస్తే ఈ 4 లెగ్స్ మీద నడిచే ఏ వర్టిబ్రేట్ అనిమల్కి డిస్క్ ప్రొలాప్సెస్, back pain అనేవి రావు. సపోజ్ మీరు టైగర్స్ కానీ లేకపోతే డాగ్స్ కానీ చీతాస్ కానీ ఏవైనా తీసుకోండి, mammals, vertebrates who are walking on 4 legs, వీళ్ళకి బ్యాక్ పెయిన్స్ ఇవి రావు. ఎంత యాక్టివ్గా ఉంటాయి, నార్మల్ మనుషుల కంటే 1000 టైమ్స్ యాక్టివ్గా ఉంటాయి. ఎవ్రీ డే టు డే తిరుగుతూ ఉంటాయి, జంప్ చేస్తూ ఉంటాయి, కానీ రాదు. ఎందుకంటే మనము హ్యూమన్ ఎరెక్ట్ పాస్చర్ తీసుకున్న తర్వాత మొత్తం గ్రావిటేషనల్ ఫోర్సెస్ స్పైన్ మీద పడ్డం మొదలుపెట్టాయి. సో దాంతో complete spine and discs, ligaments మీద చాలా స్ట్రెస్ పడుతుంది. దాంతోపాటు మన ఎల్డర్లీ పీపుల్ అంటే సపోజ్ ఇప్పుడు మన పేరెంట్స్ చూసుకోండి, గ్రాండ్ పేరెంట్స్ చూసుకోండి, వాళ్ళు మనం ఇప్పుడు తిరిగినంత తిరుగుడు లేదు, మనం చేసిన అబ్నార్మల్ యాక్టివిటీస్ వాళ్ళు చేయరనమాట. ముందు మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండేది, అంటే ఫామ్ ఫీల్డ్స్లో పోయేవాళ్ళు, నడిచేవాళ్ళు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఫామ్ వర్క్ చేసేవాళ్ళు, రిటర్న్ వచ్చేవాళ్ళు. డైట్ కూడా ప్రాపర్గా తీసుకునేవాళ్ళు, అంటే మిల్లెట్స్ కానీ లేకపోతే ట్రెడిషనల్ ఫుడ్స్, ఈ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ మనం ఇప్పుడు ఎక్కువ తీసుకోవడం మొదలుపెట్టినాం, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం మొదలుపెట్టినాము, యాక్టివిటీ తగ్గింది. అండ్ వర్క్ అసలు ఫామ్ వర్క్ అనేది అసలు చాలామంది మన ట్రెడిషనల్ వర్కింగ్ అంతా మార్చేసుకున్నాము. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ అని లేకపోతే ఆఫీసెస్లో కూర్చోవడము, దాంతో ఇన్యాక్టివిటీ పెరిగిందనమాట. సో ఈ రెండు కారణాల వల్ల ఏమవుతుంది, పాస్చర్ తేడా వచ్చేసింది అనమాట. మనకి యాక్టివిటీ లేదు అండ్ పాస్చర్ సరిగ్గా తీసుకోము. నార్మల్గా ఆఫీస్లో కూర్చున్నప్పుడు సాఫ్ట్వేర్లో కానీ లేకపోతే ఎనీ ఆఫీస్లో కూర్చున్నప్పుడు అప్రైట్ పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఎవరికి తోచినట్టు వాళ్ళు కూర్చుంటారు. అండ్ పాస్చర్ చేంజ్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్కి లేచి తిరగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది చేయకపోతే ఈ ప్రెషర్స్ ఆన్ the spine ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. నార్మల్ స్పైన్లో డీజనరేషన్ అనేది వాస్తవం అండి. ఇప్పుడు తలలో తెల్ల ఎంటికలు ఎలా వస్తాయో అందరికీ, లేకపోతే బోన్స్ ఎట్లాగా అరుగుదల ఉంటుందో స్పైన్లో కూడా అరుగుదల ఉండడం సర్వసహజం. కానీ దాన్ని ఆపొచ్చు. ఎలా ఆపొచ్చు అంటే టైమ్లీ డయట్, డైట్లో ఎట్లాంటి లీఫీ వెజిటబుల్స్, మంచి హైడ్రేటింగ్. ఎందుకంటే డిస్క్ అనేది షాక్ అబ్జార్బర్ అండి రెండు బోన్స్ మధ్యలో స్పైన్లో. మెయిన్లీ ఈ డిస్క్ డీజనరేషన్ అంటే ఈ వాటర్ డిస్క్ డిక్రీజ్ అయిపోయి డిస్క్ సన్నబడిపోవడము, తర్వాత డిస్క్ బయటికి వచ్చి నరాలు ప్రెస్ చేయడము, వీటి వల్లనే main causes of back pain అండి. So proper disc hydration maintain చేయాలంటే ప్రాపర్ డయట్, మంచి ఫ్లూయిడ్స్ అండ్ ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తే ఈ డీజనరేషన్ అనేది చాలా మటుకు డీజనరేట్ కాకుండా ఉంటుందన్నమాట. So and timely exercise and timely rest to the body and changing of posture, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా సార్లు నార్మల్ పాపులేషన్లో ఇవన్నీ నెగ్లెక్ట్ చేస్తాం. ఎందుకు అంటే వర్క్ స్ట్రెస్తో కానీ, లేకపోతే ఈ మేము కామన్గా అంటుంటాను అనమాట, this is the price we're paying for modernization. From అంటే మన ట్రెడిషనల్ అన్నీ వదిలేసి ఇప్పుడు కొత్త మోడర్న్ లైఫ్ స్టైలు, దీంట్లో ప్రెషర్స్ ఉంటాయి, ట్రావెల్ ప్రెషర్స్ ఉంటాయి. ఇప్పుడు ఏరోప్లేన్ ట్రావెల్ పెరిగిపోయింది. ఏరోప్లేన్ ట్రావెల్ కూడా it is not like travelling normally on the road or కొంచెం ప్రెషర్ చేంజెస్, అట్మాస్ఫిరిక్ చేంజెస్తోని డిహైడ్రేషన్ ఇవన్నీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటివన్నిటి వల్ల modern living and evolutionary changes వల్ల స్పైన్ ఇష్యూస్ పాపులేషన్లో చాలా చాలా పెరిగిపోయినాయి. యాక్చువల్గా ఒక లిటరేచర్ సర్వే ప్రకారం maximum number of man hours lost in working population is because of low back pain అంటాం. అంటే almost 30 to 40% of complete revenue ఇవన్నీ లో బ్యాక్ పెయిన్తో మనం లాస్ అవుతున్నాం. సో ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే ఎవరి చేతిలో ఉంది? పీపుల్ చేతిలోనే ఉంది. So following a healthy diet, healthy lifestyle, proper exercise, taking proper medications on time will prevent you from all this. సరే, ఇవన్నీ చేసినా కానీ పెయిన్ వచ్చిందనుకోండి, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి what is the cause of the pain అనేది ఐడెంటిఫై చేయాలి. ఎందుకంటే బ్యాక్ అంటే ఓన్లీ స్పైనే కాదండి, స్పైన్ ఉంటుంది, స్పైన్లో వర్టిబ్రా ఉంటాయి, బోన్స్ మధ్యలో డిస్క్స్ ఉంటాయి. సో ఇది స్పైన్ మోడల్ అండి. సో ఇవేమో బోన్స్ అండి, వర్టిబ్రా బోన్స్ మధ్యలో ఈ కనిపించేదేమో డిస్క్ ప్రొలాప్స్, డిస్క్ అంటాం, డిస్క్. ఈ డిస్క్ షాక్ అబ్జార్బర్ లాగండి. ఈ మూమెంట్స్ ఆఫ్ the spine అంటే ముందుకి వెనకాలకి పోయినప్పుడు ఈ రెండు బోన్స్ టచ్ కాకుండా అరగకుండా ఈ స్పాంజ్ లాంటి డిస్క్ దాన్ని ప్రివెంట్ చేస్తుంది. వెనకాల ఇవి స్పైనస్ ప్రాసెస్ అంటాం. సో ముందు వర్టిబ్రా వెనకాల స్పైనస్ ప్రాసెస్ మధ్యలో ఈ స్పైనల్ కార్డ్ ట్రావెల్ అవుతుందన్నమాట. ఈ స్పైనల్ కార్డ్ నుంచి ప్రతి దగ్గర ఈ ఫొరామినా అని ఉంటాయి. ఈ ఫొరామినాల నుంచి నర్వ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఈ డిస్క్ ప్రొలాప్స్ అయితే ఈ ఫొరామినేలో డిస్క్ని ప్రెస్ చేసి, నర్వ్ని ప్రెస్ చేసి మనకి కాలు నొప్పి రావడము, చెయ్యి నొప్పి రావడము, ఏదైతే మనం సియాటికా అంటామో కాళ్ళల్లో నొప్పులు వస్తే అది కారణం అవుతుందన్నమాట. సో కానీ స్పైన్లో ఓన్లీ స్పైనస్ ప్రాసెస్, డిస్క్స్, నర్వ్సే కాకుండా ఈ జాయింట్స్ కూడా ఉంటాయి. వీటినే ఫ్యాసెట్ జాయింట్స్ అంటాం. ఈ ఫ్యాసెట్ జాయింట్స్ ఏంటంటే చిన్న జాయింట్స్ అండి. ఇవి ఈ లాటరల్, ఈ సైడ్ వైడ్ మూమెంట్స్లో ప్రతి దగ్గర ఈ జాయింట్స్ మనకి స్మూత్ ఫెసిలిటేషన్ చేస్తాయి. జాయింట్ స్పేస్లో కూడా ఫ్లూయిడ్ ఉంటుంది, సైనోవియల్ ఫ్లూయిడ్ అని. తర్వాత ఇవన్నిటికీ జాయిన్ చేయడానికి లిగమెంట్స్, మజిల్స్ అవి ఉంటాయి. కొన్నిసార్లు స్పైన్గే కాకుండా అబ్డమన్లో ఉన్న ప్రాబ్లమ్స్, లేకపోతే ఉమెన్లో యూటరస్లో ఉన్న ప్రాబ్లమ్స్తో కూడా back pain లాగా మనకి తెలియవచ్చు అనమాట. So most common cause of back pain అండి, నార్మల్గా మనం అనుకున్నట్టు డిస్క్ ప్రొలాప్స్ కాదు, ఈ ఫ్యాసెట్ జాయింట్ ఆర్థ్రోపతి. సో ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు మీరు, జాయింట్ ఆర్థ్రోపతి ఉందా మీకు లేకపోతే డిస్క్ ప్రొలాప్స్ ఉందా? ఓన్లీ డిస్క్ ప్రొలాప్స్ ఉన్నప్పుడు మీకు కాలు నొప్పి ప్రిడామినెంట్గా ఉంటుంది, back pain కంటే కాళ్ళు నొప్పి ఎక్కువ ఉంటుంది. కానీ ఓన్లీ back pain మిడిల్లో సైడ్లో ఉండి అక్కడ చేయితో ప్రెస్ చేస్తే నొప్పి తెలిగింది అనుకోండి, అండ్ ఆ నొప్పి అప్పర్ పార్ట్ ఆఫ్ థై వరకే వెళ్ళింది, కింది వరకు రాలేదు సియాటికా లాగంటే అది ఫ్యాసెట్ జాయింట్ ఆర్థ్రోపతి. సో ఇది most common cause of back pain is facet joint arthropathy, followed by degenerative disc. తర్వాత very rarely infection of spine, tuberculosis ఉండొచ్చు, కొన్నిసార్లు వెరీ రేర్గా బ్రూసోలోసిస్ ఉండొచ్చు, కొన్నిసార్లు బోన్స్ వీక్ అయిపోయి ఆస్టియోపోరోసిస్ వల్ల ట్రివియల్ ఫాల్స్తోని బ్రేక్ కావడం, ఫ్రాక్చర్స్ కావడం, ఇవన్నీ కూడా ఉండొచ్చు అనమాట. సో కరెక్ట్ నిర్ధారణ చేస్తే దానికి ప్రకారం ట్రీట్మెంట్ చేసుకుంటే వీటిని మనము కరెక్ట్గా క్యూర్ కావచ్చు, తర్వాత ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవచ్చు.